లేకపోతే బీజేపీ నాయకులు కొంతమంది మాట్లాడింది కానీ, దాంట్లోకి వెళ్ళే ముందు కిషోర్ రెడ్డి గారు, ఈ బడ్జెట్ మీద బీజేపీ అబ్జర్వేషన్స్ ఏంటి, మీ అనాలిసిస్ ఎలా ఉంది?
నేను ముందు
ఎందుకంటే దీంట్లో కొంత రెవెన్యూ ఎక్స్పెండిచర్ 2.2 క్రోర్సే ఉంది, 2 lakh క్రోర్సే ఉంది, కానీ క్యాపెక్స్ 33,000 క్రోర్సే ఉంది కదా.
అవును అయితే వెంకటకృష్ణ గారు, ముందుగా మీకు, దామోదర్ గారికి, శ్రీధర్ రెడ్డి గారికి, అట్లాగే మన ABN Andhra Jyothi ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. బేసిక్గా బడ్జెట్ బ్రీఫ్ అని ఒక 2 షీట్లు జస్ట్ టేబుల్ ఇచ్చారు.
ఇస్తారు
ఆ టేబుల్ బేసిస్ మీద ఫస్ట్ అసలు బడ్జెట్ ఏ విధంగా కనిపిస్తుందని చూద్దామండి. ఇప్పుడు రెవెన్యూ మనకి ఎంత ఆదాయం వస్తుంది అంటే మన వనరుల ద్వారా మనకి ఎంత ఆదాయం వస్తుంది, అది కేంద్రం నుంచి వస్తుందా, ఇక్కడ వస్తుందా, ట్యాక్స్ల ద్వారా వస్తుందా, అది పక్కకు పెడితే మనకి ఎంత ఆదాయం రాక వచ్చిన దాంట్లో 2 కాంపోనెంట్స్ ఉంటాయి.
రూపాయి రాక రూపాయి పోక
ఒకటేమో ఆదాయం అనుకోండి, లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి పన్నుల వాటాల్లో వాటా అనుకోండి, గ్రాంట్స్ అనుకోండి, ఏమన్నానండి.
గ్రాంట్స్
ఇంకొకటేమో అప్పు, అంతే కదా, మనకు సొంత ఆదాయము అప్పు. అయితే ఇది 2022-23లో 1,59,000 కోట్లు, అంటే చిల్లర ఇక 1,59,000 కోట్లు ఉండింది 22-23లో Budget real actual numbers.
budget. అదే అదే
మనము దాదాపు 1,60,000 కోట్లు ఆదాయం వచ్చిందండి రాష్ట్రానికి. ఇప్పుడు 23-24 బడ్జెట్లో ఇది 2,16,000 కోట్లకు పెరుగుతుంది అని చెప్పారు. కానీ రివైజ్డ్ ఎస్టిమేట్స్ అంటారు, ఇంకా ఫైనల్ కాదు, కానీ ఇంకా లేటెస్ట్ డేటా ప్రకారము అది 1,69,000, అంటే కేవలం 10,000 కోట్లే పెరిగింది.
అవునవునులే.
ఏది అంతకుముందు సంవత్సరం కన్నా 10,000 కోట్లే పెరిగింది. కానీ మనము బడ్జెట్ ఇది ప్రవేశపెట్టినప్పుడు ఏమన్నామంటే ఇది విపరీతంగా పెరగబోతోంది, 2 లక్షలు అంటే ఇక్కడ 56,000 పెరగబోతోంది మనకి, 56,000 కోట్లు. కాబట్టి దానికి ఖర్చు ఏ విధంగా పెడతామనేది లెక్క చూపించేశాం. కానీ 10,000 కోట్లు పెరిగింది, అంటే 46,000 కోట్లు పెరగలేదు. ఇప్పుడు ఏమంటున్నారు, మళ్ళీ పోయినసారి బడ్జెట్లో 2,16,000 కోట్లు వస్తుందంటే ఈసారి బడ్జెట్లో 2,21,000 కోట్లు మనకు రెవెన్యూగా వస్తుంది అంటున్నారు. అంటే 5,000 కోట్లు పెరుగుతుంది అంచనాల ప్రకారం. కానీ అసలు వచ్చిన దాని ప్రకారం చూస్తేనేమో ఇది 52,000 కోట్లు పెరుగుతుంది అని అంటున్నాం పోయిన సంవత్సరానికి ఈసారి. ఇక దాని తర్వాత అవి దేనికి ఖర్చు పెడతామని చెప్పడంలో ఏముందండి. ఇప్పుడు నాకు 10 లక్షల కోట్లు వస్తుందంటే నేను విపరీతంగా దయామయుడిని అయిపోయవచ్చు కదా.
ఏదో జుట్టున్నమ్మ ఏ కొప్పేసినా అందమేనని ముందు రెవెన్యూ వస్తే ఏదైనా చేయొచ్చు.
ఇప్పుడు 50,000 కోట్లు పోయినసారి తగ్గిందే, ఇప్పుడు దానికన్నా ఇంకా 55,000 కోట్లు ఎక్కువ వస్తుందని అంటున్నాం కదా మనము. 70 అంటే 52 వేల కోట్లు.
ఓకే.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ మనకు వచ్చే ఆదాయ వనరులు చెప్తున్నారు, రాష్ట్రాలకు వచ్చేది, కేంద్రం నుంచి వచ్చేది కేంద్రం నుంచి రియల్ ఎస్టేట్ ఒకటండి, రిజిస్ట్రేషన్స్, స్టాంప్ డ్యూటీలు వగేరా.
Registrations, రిజిస్ట్రేషన్స్,
రెండోది ఏంటంటే పెట్రోల్ డీజిల్, ఇది GST కింద లేదు కాబట్టి రాష్ట్రము ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రేటు ఉంటుంది, వ్యాట్ ఇది ఉంటుంది.
VAT
దాని తర్వాత లిక్కర్, మన రాష్ట్రానికి మీకు తెలుసు కదా 40,000 కోట్లు 45,000 కోట్లు అని చెప్పి అంటుంటాం. అది ఎందుకంటే స్టేట్ ఎక్సైజ్ ఉంటుంది, సేల్స్ ట్యాక్స్, VAT ఇట్లాంటిది ఉంటుంది.
సెంట్రల్
సో ఈ మూడిట్లలో ఎక్కడి నుంచి 52,000 కోట్లు పెరుగుతుందని, ఎందుకంటే మన రియల్ ఎస్టేట్ అయితే మనకు తెలిసిన విషయమే, గత 3 నెలల్లో చూసుకున్నా ముందు చూసుకుంటున్నా కూడా ఇప్పుడు కొంచెం నత్తనడక నడుస్తుంది అని చెప్పి ఎవరిని అడిగినా చెప్తారు మార్కెట్లో. ఇది మనం ఏదో ఎక్స్పర్ట్స్ ద్వారానే తెలుసుకోవాల్సిన అవసరం లేదు, మామూలు ప్రజానీకానికి కూడా తెలిసింది. మా ఊర్లో కూడా ఇప్పుడు కొత్తగా వెంచర్లే కానివ్వండి, అమ్ముదామని చూస్తే ఎవరికి అమ్మకానికి ఎవరు కొనుగోలుదారులు లేకపోవడము ఇట్లాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి, ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ నుంచి డబ్బు కాస్త తగ్గుతుందో లేకపోతే ఉన్నదే ఉన్నదే వచ్చినా ఇంకో 4 రూపాయలు ఎక్కువ వచ్చినా ఉన్నదల్లా మిగిలింది పెట్రోల్ డీజిల్ మీద, దాని తర్వాత లిక్కర్ మీద. ఇప్పుడు ఈ రెండిట్లలో 52,000 కోట్లు ఎక్కడి నుంచి తేబోతున్నారు అనేది చెప్తే మిగిలిన బడ్జెట్ అంతా దాన్ని ఒక స్టాండర్డ్గా తీసుకుని మనం చేయొచ్చేమో అనేది నేను కాంగ్రెస్ వారిని అడిగేదైతే జస్ట్ ఇది
అంటే ప్రభుత్వం అంచనాలు ఇస్తారు కానీ అంటే మీకు తెలియందే ఉంది ఏ ప్రభుత్వమైనా. యా మీరు అన్నది
Will
ఒక్కటే క్వశ్చన్ అండి,
పాయింట్ కరెక్టే కావచ్చు, కానీ ఏ
clarify.
52,000 కోట్లు.
ప్రభుత్వమైనా బడ్జెట్ చేసినప్పుడు, బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అంచనాలు చెప్తారు వాళ్ళు, రివైజ్లో తెలుస్తాయి.
అవును అవును అవును, ఇప్పుడు అదే ఎగ్జాక్ట్.
ఒకవేళ మైనసా అదే మీరు అన్న దాంట్లో ఒకటి, అంటే నా అబ్జర్వేషన్ కూడా చెప్తున్నాను.
అయితే మనము గత 3-4 సంవత్సరాలు యా
ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, తెలంగాణ వ్యాప్తంగా ఇంక్లూడింగ్ హైదరాబాద్ కావచ్చు, టోటల్ ఆల్ ఎంత entire state market values government value
పెంచుదామని చూస్తాను,
Revision చేస్తున్నారు.
పెంచుతుంది.
పెంచుదామని చూస్తాను.
దాంతో రిజిస్ట్రేషన్ ఇన్కమ్, స్టాంప్ డ్యూటీస్ పెరిగే అవకాశం ఉంది.
అవును,
ఎంత పెరుగుతుంది, ఎంత వస్తుంది దానివల్ల అది వేరే విషయం.
అదే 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 నేను జస్ట్ అందులో మీరు అన్నదాన్ని నేను సమర్థిస్తూనే, మీరు అన్నది నేను అకౌంట్లో తీసుకుంటూనే సమర్థిస్తూనే ఒకటే అంటున్నాను.
మళ్ళీ 2000 కోట్లు వస్తుందా, 20,000 కోట్లు వస్తుందా?
వీళ్ళు 52,000 కోట్లు అంటే పోయినసారి మనది 2,16,000 కోట్లు ఉంది కదండి, 16 అంటున్నా, 1,70,000 కోట్లు ఉంది కదా, ఇప్పుడు 2.20 అంటున్నారు.
సో మీ పాయింట్ ఏంటంటే 52,000 కోట్ల ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది,
అంటే దాదాపు 30% ఏ ట్యాక్సులు పెంచి petrol diesel మీద పెంచుతారా, లిక్కర్ని విస్తృతంగా ఇంకా చేస్తారా?
ఎట్లా వస్తుంది, రైట్? అదొక point taken, you made your point. And what about allocations, what about priorities?
ఇప్పుడు ప్రయారిటీస్ అన్నారు, ప్రయారిటీస్ వ్యవసాయము 70,000 కోట్లు అన్నారు, భారీ నెంబర్ అన్నారు, అందులో 31,000 కోట్లు దీనికోసం అని అన్నారు.
రుణమాఫీ
అయితే ఇందులో ఒకటే ఒక విషయం అండి, మిగిలిన 40,000 కోట్లైనా కానీ రైతు బంధు శ్రీధర్ రెడ్డి గారు చెప్పగలుగుతారు, పోయిన సంవత్సరం ఎంత అయ్యింది రైతు బంధు, దాదాపు 22,000 కోట్ల ఎంత అవుతుందండి ఇప్పటి వరకు Total.
Total spent is 84,000 crore.
అది 5 years, 5 years
కాకపోతే సంవత్సరానికి 10,000 ఇస్తుంటే
అంటే జనరల్ 7,500 కోట్లు పర్ ఇయర్ ఇస్తాం.
అదే అదే యా
అదే అదే సో
ఇప్పుడు అది 12,000 అవుతుంది వాళ్ళు ఇవ్వాలంటే.
లేదు, మొదటిసారి
పెంచారు కాబట్టి,
పెంచితే
వీళ్ళు పెంచారు కాబట్టి
పెంచితే అది ప్రతి దీనికి వస్తుంది, 24,000 కోట్ల దాకా వస్తుందని నేను అనుకుంటున్నాను. మరి అది దానికి దీనికి ఇంకా మిగిలిన వాటికి అన్నీ కలిపితే కాస్త లెక్కలు ఇచ్చిండుంటే, ఎప్పటి నుంచి ఏం చేయబోతున్నారు ఏంటి బ్రేకప్ ఇచ్చిండుంటే క్లియర్గా ఉండేది అసలు ఎంత ఖర్చు పెడతారు.
బ్రేకప్ ఇచ్చి ఉంటే
నేను అనుకోవడం ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంటుందండి, అంటే మన ఆఫీసర్లకి శాలరీలు, పెన్షన్లు, లోన్లకి వడ్డీలు కట్టడం, గవర్నమెంట్ నడవడానికి, స్థూలంగా గవర్నమెంట్ నడవడానికి మాత్రమే ఏదైతే డబ్బులు కావాలో అవి మనోళ్ళు ఏమంటున్నారంటే 1,67,000 కోట్లు ఈసారి రెవెన్యూ ఎక్స్పెండిచర్ క్యాపెక్స్ అంతే,
క్యాపెక్స్ చాలా తక్కువ,
క్యాపెక్స్ తక్కువనే
క్యాపెక్స్ 33 33,000
న్యాచురల్లీ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉంటుంది.
33,000 కోట్లు. కాకపోతే అంతే రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో ఇంత అని చెప్పి చెప్తున్నారు కదా, అందులోనే సబ్సిడీలు వగేరా వగేరా వగేరా
2.22 lakh crores ఈసారి రెవెన్యూ ఎక్స్పెండిచర్.
ఇక రెవెన్యూలో అయ్యే ఉంటాయి జీతాలు అన్నీ ఆల్రెడీ వెల్ఫేర్ స్కీమ్ ఏవైతే ఫిక్స్ అయినాయో అవి ఇవ్వాల్సిందే.
అనుకుంటే నేనేమంటున్నానంటే మిగిలినవన్నీ తగ్గించలేరండి. ఎగ్జాక్ట్లీ మిగిలినవన్నీ తగ్గించలేరు. ఏది శాలరీలు, వడ్డీ, తెచ్చిన అప్పుల మీద వడ్డీలు కట్టడము, శాలరీలు, పెన్షన్ల మీద అయితే తగ్గించలేరు గవర్నమెంట్.
అది స్టాట్యూటరీ పేమెంట్స్, వాటిని ఎవడేం చేయలేడు.
అవి కాకుండా ఇవి 50,000 కోట్లు ఎక్కడ కోత పెడతారు అన్న దాని.